నిర్లక్ష్యానికి పరాకాష్టగా మారిన తొండవాడ సచివాలయం బాధ్యతలు స్వీకరించి ఇరవై తొమ్మిది రోజులైనా సచివాలయం తాళాలు అప్పగించని గతంలో పనిచేసిన అధికారి తొండవాడ సచివాలయ కార్యాలయానికి తాళాలు వేసిన గతంలో పనిచేసిన సెక్రటరీ. గత ప్రభుత్వంలో తొండవాడ పంచాయతీ సెక్రటరీగా పనిచేసిన అధికారి స్థానంలో కొత్త అధికారి బదిలీ మీద రావడం జరిగింది. ఉన్నత స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసినా ఆచరణ శూన్యమంటున్న గ్రామస్తులు. గత ప్రభుత్వంలో అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న తొండవాడ పంచాయతీలో ఘటన. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానానికి ఫిర్యాదు చేసిన జనసేన పార్టీ నాయకులు తపసి మురళీరెడ్డి సచివాలయం కార్యాలయం తాళాలు అప్పగించాలంటూ జనసేన పార్టీ నాయకులు తపసి మురళీరెడ్డి డిమాండ్.
మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం నమస్తే మేడం, నేను మురళీరెడ్డి మేడం, జనసేన మేడం, చంద్రగిరి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్.
నమస్తే మేడం.
నమస్తే అండి, నమస్తే.
అదే మేడం, మన సెక్రటరీ గారు బాధ్యతలు తీసుకొని ఇరవై తొమ్మిది రోజులు అవుతున్నా కూడా బీగాలు వేయలేదనేసి కంప్లైంట్ వచ్చింది.
ఏంటంట?
మన సెక్రటరీ గారు ప్రియా గారు కొత్త సెక్రటరీ బాధ్యతలు తీసుకున్నా కూడా మీరు రూమ్కి లాక్ వేస్తున్నారంట.
ఆ,
అదే అతని వాయిస్ మెసేజ్ ప్లస్ ఎంఈఓ గారికి అందరికీ ఇన్ఫార్మ్ చేసినా కూడా మీరు ఇంకా బీగాలు వేయలేదు అనేసి అంటున్నారు.
ఆ.
ఏం
అదేం లేదండి, బీరువా తీసాను, అంతా ఇచ్చేసాను.
మేడం?
కింద రూమ్ ఉంది కదా, సెక్రటరీ రూమే తీసుకోండి అన్నాను.
అవును మేడం.
చార్జ్ కూడా నేను రేపులో ఎల్లుండికి ఇచ్చేస్తానన్నాను. సీఎం గారి ప్రోగ్రాంలో ఉన్నాడు. ఆ, రాసేసాను నిన్న సండే అంతా కూర్చొని రాసేసాను. హలో, నిన్న రాసేసాను రాసేసాను.
అదే మేడం, ప్రతి ఒక్క ప్రతి ఒక్క రూమ్ బీగం వేస్తున్నారు.
ప్రతి ఒక్క రూమ్ మీద నా దగ్గర ఏం లేదండి.
మీ దగ్గరే ఉందంటున్నారు అనేసి మేడం.
లేదు లేదు, అక్కడే ఉన్నాయి అన్ని బీగాలు అక్కడే ఉన్నాయి.
నేను కింద ఇక్కడ
తనకు కావాలంటే చూపిస్తానండి, తనకు కావాలంటే అన్ని చూపిస్తాను.
నేను ఇప్పుడు కిందకి ఆఫీస్
లేదు ఇప్పుడే వద్దు మేడం, ఛార్జ్ తీసుకున్నాకే నేను అన్ని మార్చుకుంటాను అని అమ్మాయి.
లేదు మేడం, నాకు ఇన్ఫార్మ్
లాగిన్లు లాగిన్లు అన్ని కూడా నేను ఛార్జ్ తీసుకున్నాక అన్ని తీసుకుంటాను మేడం, అన్ని మీ చేతుల మీదుగానే ఈరోజు ఒకేసారి అంటే ఛార్జ్ ఇచ్చి మొన్న ఆదివారం కూడా కూర్చొని రాశాను నేను. అక్కడే కూర్చొని రాశాను.
అంటే మామూలుగా ఇప్పుడు మీరు రంగంపేటలో ఒక ఛార్జ్ షీట్ తీసుకున్నారు మేడం. ఇప్పుడు ఆ రంగంపేటలో మీరు ఛార్జ్
ఏం ఇబ్బంది లేదండి, ఏం ఇబ్బంది లేదు, అక్కడే ఉన్నాయి.
అదే అదే ఇప్పుడు రంగం
తన తన సౌకర్యమే అది, నాదేం లేదు.
ఇప్పుడు రంగంపేటలో కూడా మీరు ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఛార్జ్ తీసుకున్న వెంటనే మీకు బీగాలు ఇచ్చినారా లేదా మేడం అక్కడ?
బీగాలు ఇక్కడ నేను కూడా తనకి ఇచ్చేసాను.
ఇవ్వలేదండి
బీరువా కీస్ కూడా ఇచ్చాను, బీరువా కీస్ ఇచ్చాను.
అంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నాను ఆఫీస్లో, ప్రతి ఒక్కటి లాక్ వేస్తున్నాను మేడం.
లాక్ అంటే బీగాలు వేసి పెట్టుకుంటారు అంతే కదా, బీగాలు వేసి పెట్టుకో అంటారు.
ఎవరు మేడం, ఎవరు వేసుకొస్తున్నారు? అదే ఎవరు ఇక్కడ పంచాయతీ స్టాఫా లేదంటే వేరే?
ఆ పంచాయతీ స్టాఫ్ అంటే దాని దగ్గరే ఉంటుందండి, బీరువాలోనే ఉన్నాయన్ని.
ఆమె దగ్గర లేదు
ఆ మెయిన్ బీరువా కీ కూడా తన దగ్గరే ఇస్తే నా దగ్గర వద్దు మేడం, నేను ఛార్జీల ప్రకారం అన్ని తీసుకుంటాను అనింది.
మేడం, ఆమె దగ్గర ఆమె ఒకటి ఒకటి ఒక నిమిషం ప్లీజ్ ప్లీజ్
మీకు మీకు రేపు ఈవినింగ్ కల్లా అన్ని రెడీ చేసి ఇచ్చేస్తానండి.
ప్లీజ్ మేడం, ఒక్క నిమిషము.
మీకు ఏదన్నా ఉంటే కూడా తప్పకుండా ఇచ్చేస్తాను.
ఆమెకి ఒక్క నిమిషం, ఆమె ఇవ్వలేదంటేనే నేను ఫోన్ చేయడము. నేను మా నాన్నమ్మ గారు
ఆమె నాకు అన్ని ఒకేసారి ఇవ్వండి మేడం అంటే అందుకనేసి నేను అట్లే పెట్టున్నాను.
నథింగ్, మీకు వాయిస్ మెసేజ్ పెట్టుండాలి, అన్నీ పెట్టుండాలి. మళ్ళీ సుధక్క గారికి కూడా ఇదే చెప్పాను ఇప్పుడే, ఎమ్మెల్యే గారి సతీమణికి.
అయ్యో అంత అవసరమా అండి?
అది ఇప్పుడే చెప్పాను.
దానికి అంత అవసరమా?
మీ నెంబర్ పెట్టమంటే మీ నెంబర్ పెట్టమంటే కూడా పెట్టాను మేడం, ఇప్పుడే పెట్టాను అక్క కూడా.
ఆల్రెడీ తగ్గించేసినా నేను మీకు.
ఇప్పుడే పంచాయతీ ఆఫీస్కి వచ్చున్నాను. ఇది వార్త అయితే న్యూస్లా పెడుతున్నాను మేడం, ఇప్పుడే పెడుతున్నాను
వద్దండి ప్లీజ్, నేను ఇచ్చేస్తున్నాను ఇప్పుడే. నేను వస్తున్నాను ఇప్పుడే, వచ్చి అన్ని తనకి ఇచ్చేసి వచ్చేస్తాను.
నేనైతే. నేను పది నిమిషాలు చూస్తాను మేడం, పది నిమిషాల తర్వాత నేను గాడ్ ప్రామిస్ వార్త అయితే పెడతాను.
ఇప్పుడే ఇప్పుడే ఇచ్చేస్తున్నాను. ఓకే, అవసరమే లేదు, అంత అంత దూరం నాకు అవసరమే లేదు.
తప్పు మేడం, మేడం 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 మీరు కొటాలలో కొటాలలో మీరు ఛార్జీలు తీసుకున్నప్పుడు అక్కడ బీగాలు లేకపోతే మీరు ఒప్పుకుంటారు?
పది నిమిషాలు కూడా లేదు. ఒక ఇప్పుడే నేను తొండవాడకు వస్తున్నాను.
నేను అడిగిందంటే
నాకు అవసరమే లేదు, నేను తీసుకునే లేదు. నేను ఎప్పుడూ తీసుకున్నాను, అమ్మాయికి ఎప్పుడు ఇస్తానన్నా నేను.
వందే మాతరం మేడం.
నేను నేను ఐదు నిమిషాలు ఆడ వస్తున్నానండి.
నేను పది నిమిషాల పైన అదే
ఇప్పుడే వచ్చి నేను ఇచ్చేసి వేరే పని చేస్తాను. నాకు అంత దూరం అవసరమే లేదు, నాకేమంత అవసరం అండి?
వందే. ఇది చాలా తప్పు మేడం.
నాకు చెప్పిన దానివల్ల
ఇరవై తొమ్మిది రోజులు మీరు ఛార్జ్షీట్ తీసుకొని అవతల ఒక సెక్రటరీ, ఒక మీరు ఒక అధికారి, అవతల ఇంకొక అధికారి కూడా మీరు నిలువియాలి.
అవును, అంత అవసరమే లేదు నాకు, అంత అవసరమే లేదండి.
మీకు రంగంపేటలో ఇదే మేడం, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, రంగంపేటలో మీ సెక్రటరీ అక్కడ ఉన్నారు.
నేను వస్తున్నాను, ఇప్పుడే వస్తున్నానండి. ఏముందో ఇచ్చేసి మనం వేరే పని చేస్తాం తెలుసుకోండి. తను చెప్పిన దానివల్ల నేను పెట్టుకున్నాను.
ఓకే మేడం, తప్పు తప్పు మేడం.
తనయ్యే మేడం అన్ని కలిపి ఒకేసారి ఇవ్వండి అంటేనే నేను
సరే, ఆమె నాతో మాట్లాడిన మాటలు, లాయర్కి చెప్పిన మాటలు రవణికి మళ్ళీ మేడం గారికి నేను మీ నెంబర్ అందరు పెట్టాను, నేను చూపించాను ఇప్పటికి. చాలా తప్పది.
ఆహా లాయర్తో చెప్పేంత అవసరం అమ్మాయికి? ఎక్కడే ఉంది అమ్మాయి?
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి
ఇక్కడే ఉంది అమ్మాయి, ఇస్తున్నాను. ఏమి బాను, లాయర్లతో చెప్పేంత అవసరమా? నేనేం చెప్పినాను? ఆయన చెప్తున్నాను, మాట్లాడు. చార్జ్ ఇవ్వలేదు మేడం, ఫీజు ఇవ్వలేదు మేడం, వాయిస్ ఎమ్మెల్యే దాకా అంత అవసరమా?
మేడం. నమస్తే మేడం.
ఒక్కరిగానే చెప్పినావు, అన్ని కలిపి ఒకేసారి ఇవ్వండి మేడం, నేను తీసుకుంటానని. మేడం మాట్లాడు. హలో
మా నమస్తే మా, నేను మురళీరెడ్డి మా ఆఫీస్కి వచ్చున్నాను.
అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
అదే మా మేడం గారికి కూడా మీరు చెప్పిందే చెప్పాను, సుధారెడ్డి గారు కూడా, నారాయణ గారికి ఇంకా రవాణా చెప్పినాడు అనేసి నేను ఇక్కడ చూశాను, బీగాలు అయితే వేస్తున్నారు. మేడం ఏమంటుందంటే మీరే కీసు వద్దన్నారు, మీ దగ్గరే ఉందని ఒకసారి అంటుంది, మీరు వద్దన్నారు. రెండు విధాలుగా మాట్లాడతాను మేడం.
నేను ఎందుకు వద్దంటాను? చైర్ కూడా ఎందుకు వద్దంటాను చెప్పండి?
చెప్పండి.
చైర్ ఎందుకు అంటారన్న ఎవరైనా వద్దంటారా చెప్పండి కూర్చోవడానికి?
అదే అదే మా నువ్వు బేగాలు వద్దన్నావంట, తర్వాత వదులుకొని బేగాలు మీ దగ్గర ఒకసారి మేడం ఏమంటుంది బేగాలు ఆల్రెడీ ఇచ్చేసాను అంటుంది. ఒకసారి ఏంటంటే
ఏం బీగాలు అసలు ఆ బీగాలనే నేను చూడలేదు, నాకు బీగాల గురించే మాట్లాడలేదు. నేనైతే మేడం నేను ఛార్జ్ గురించి మాత్రం మాట్లాడాను, చైర్ గురించి మాట్లాడాను అంతేగాని బీగాలు మేడం నాకు ఎప్పుడు కానీ చూపించలేదు, ఏమీ నాకు తెలియదు కూడా తెలియదు అన్న.
అక్కడే బీరువాలో ఉన్నాయి. ఊహా దగ్గర ఇమ్మన్నావు.
మేడం నా
ఊహా హ్యాండ్ ఓవర్ చేయండి మేడం.
మేడం నాకు చైర్ చైర్ మీకు మేడం, చైర్ ఎందుకు అడగలేదు మేడం?
చేయదని అడగలేదు నువ్వు. ఏ రోజు అడగలే నాకు.
మేడం ఆ సీట్ ఇచ్చేయండి మేడం అని అడగలేదా మేడం?
అడగలేదు నన్ను. మేడం ఓపిక ఇవ్వండి మీరు.
మేడం చార్జ్ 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 సరే బాగాలేదంటే బాగా చేసుకొని ఇవ్వండి అంటారు కానీ ఎవరైనా అంటారా?
మీరు కొనసాగుతాం అలాగే
చార్జ్ కూడా
గంట దూరం పోవాలా దానికి? వాయిస్ మెసేజ్లు వాయిస్ మెసేజ్లు అన్నీ ఆయన చెప్తున్నారు, ఆయన చెప్తున్నారు. ఏమండి? హలో హలో హలో.
మేడం మీకు పెట్టారా అని వాయిస్ మెసేజ్లు మీకు పెట్టాము, మీకు పెట్టారు వాయిస్ మెసేజ్ అవన్నీ.